నమస్కారం. మీ Life style ఛానల్కి హృదయపూర్వక స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో శ్రావణ మాసం యొక్క ప్రత్యేకతను గురించి తెలుసుకుందాం. హిందూ సాంప్రదాయంలో శ్రావణ మాసానికి అత్యంత పవిత్రమైన విశిష్టమైన స్థానం ఉంది. తెలుగు మాసాలలో ఐదవది అయిన ఈ మాసం ఆధ్యాత్మికంగా, సామాజికంగా మరియు సాంస్కృతికంగా ఎంతో ప్రాముఖ్యతను సంతరించుకుంది. వర్ష ఋతువు ఆగమనంతో ప్రకృతి పచ్చదనంతో కలకలలాడుతుండగా ప్రతి ఇంట పండగలు, వ్రతాలు, పూజలతో భక్తిభావం వెల్లివిరుస్తుంది. హరిహరులకు ఇద్దరికి ఎంతో ఇష్టమైన ఈ మాసం సర్వశుభాలకు, సకల ఐశ్వర్యాలకు నెలవని ప్రగాఢ విశ్వాసం. పౌర్ణమి రోజున చంద్రుడు శ్రీ మహావిష్ణువు జన్మ నక్షత్రమైన శ్రవణ నక్షత్రంలో సంచరించడం వలన ఈ మాసానికి శ్రావణ మాసం అని పేరు వచ్చింది. విష్ణుమూర్తికి అత్యంత ప్రీతిపాత్రమైన మాసం కావడం వల్ల వైష్ణవులకు ఇది అత్యంత ముఖ్యమైనది. శ్రావణ మాసం పరమశివునికి కూడా అత్యంత ప్రీతికరమైనది. పురాణాల ప్రకారం దేవతలు, రాక్షసులు క్షీరసాగర మథనం చేసింది ఈ మాసంలోనే. ఆ సమయంలో వెలువడిన ఆలాహలాన్ని శివుడు లోక కళ్యాణం కోసం స్వీకరించి తన కంఠంలో నిలిపి నీలకంఠుడు అయ్యాడు. ఈ మహత్తర త్యాగానికి ప్రతీకగా ఈ మాసంలో శివారాధనకు విశేష ప్రాధాన్యత ఇస్తారు. సోమవారాలు శివునికి అభిషేకాలు చేయడం అత్యంత ఫలప్రదమని భక్తులు నమ్ముతారు. సూర్యుడు కర్కటక రాశిలోకి ప్రవేశించడంతో ప్రారంభమయ్యే దక్షిణాయనంలో వచ్చే మొదటి మాసాలలో శ్రావణ మాసం ఒకటి. దక్షిణాయనం దేవతలకు రాత్రికాలం అని, ఈ సమయంలోనే చేసే పూజలు, వ్రతాలు విశేష ఫలితాలను ఇస్తాయని శాస్త్రవచనం. శ్రావణ మాసం వచ్చిందంటే చాలు ప్రతి ఇల్లు ఒక ఆలయాన్ని తలపిస్తుంది. ఈ మాసంలో దాదాపు ప్రతిరోజు ఒక పర్వదినమే. ఈ మాసంలో ఆచరించే ముఖ్యమైన వ్రతాలు, పండుగలు ఇళ్లల్లో ఆధ్యాత్మిక శోభను నింపుతాయి. శ్రావణ మాసంలో ప్రతి సోమవారం శివునికి అంకితం. భక్తులు ఉపవాస దీక్షలు చేపట్టి శివాలయాలను దర్శించి అభిషేకాలు, బిల్వపత్రాలతో పూజలు నిర్వహిస్తారు. అంతేకాకుండా శ్రావణ మాసంలో వచ్చే ప్రతి మంగళవారం నూతన వధువులు తమ సౌభాగ్యం కోసం, భర్త క్షేమం కోసం మంగళగౌరి వ్రతాన్ని ఆచరిస్తారు. ఇది ఐదు సంవత్సరాల పాటు చేయవలసిన వ్రతం. శ్రావణ మాసంలో ప్రతి శుక్రవారం లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైనది. ఇళ్లను శుభ్రపరచుకొని దీపారాధన చేసి అమ్మవారిని పూజిస్తారు. అంతేకాకుండా శ్రావణ శుద్ధ పంచమి నాడు నాగదేవతను పూజిస్తారు. పుట్టలో పాలు పోసి నాగదేవత అనుగ్రహం కోసం ప్రార్థిస్తారు. శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతం ఎప్పుడు చేసుకుంటారంటే, శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం రోజున ముత్తైదువులు అష్టైశ్వర్యాలు, సౌభాగ్యం కోసం వరలక్ష్మి వ్రతాన్ని అత్యంత భక్తి శ్రద్ధలతో ఆచరిస్తారు. ఇది హిందూ స్త్రీలకు అత్యంత ముఖ్యమైన పండుగలలో ఒకటి. శ్రావణ మాసంలో మరొక ముఖ్యమైన రోజు ఏమిటంటే శ్రావణ పౌర్ణిమ. ఈ రోజు అన్న చెల్లెళ్ళు, అక్క తమ్ముళ్ళు అనుబంధానికి ప్రతీకగా రాఖీ పండుగను జరుపుకుంటారు. ఇదే రోజున బ్రాహ్మణులు నూతన యజ్ఞోపవీతాలను ధరిస్తారు. శ్రీకృష్ణుడు జన్మించిన రోజున శ్రవణ బహుళ అష్టమి నాడు అత్యంత వైభవంగా జరుపుకుంటారు.
ఉక్టి కొట్టడం ఈ పండుగలలో ఒక ముఖ్యమైన ఘట్టం. ఆషాఢ మాసం తర్వాత వచ్చే శ్రావణంలో వివాహాది శుభకార్యాలు అధికంగా జరగడానికి బలమైన కారణాలు ఉన్నాయి. వర్ష ఋతువు కావడంతో వాతావరణం చల్లబడి ఆహ్లాదకరంగా ఉంటుంది. వ్యవసాయ పనులు కూడా ఈ సమయంలోనే కాస్త తీరికగా ఉండడంతో శుభకార్యాలు నిర్వహించుకోవడానికి అనువుగా ఉంటుంది. ఈ మాసాన్ని లక్ష్మీప్రదమైన మాసం అని కూడా అంటారు. ఈ మాసంలో వివాహం చేసుకుంటే లక్ష్మీదేవి కటాక్షం కలిగి నూతన దంపతుల జీవితం సుఖ సంతోషాలతో, సిరి సంపదలతో తులతూగుతుందని నమ్ముతారు. శ్రావణమాసం కేవలం పండగలకు, వ్రతాలకు పరిమితం కాకుండా హిందూ జీవన విధానంలో ఆధ్యాత్మిక చైతన్యాన్ని, కుటుంబ బంధాల ప్రాముఖ్యతను మరియు శుభ సంకల్పాలకు ఒక శుభారంభాన్ని సూచించే అత్యంత పవిత్రమైన కాలంగా నిలుస్తుంది. రెండు వేల ఇరవై ఐదులో శ్రావణ మాసం ప్రారంభం ముగింపు తేదీల గురించి తెలుసుకున్నట్లయితే శ్రావణ మాసము రెండు వేల ఇరవై ఐదులో జూలై ఇరవై ఐదు శుక్రవారం నాడు ప్రారంభమై ఆగస్టు ఇరవై మూడు శనివారం నాడు ముగుస్తున్నది.
ఇంతటి ప్రాముఖ్యత కలిగినటువంటి శ్రావణ మాసంలో దైవారాధనను చేసి వారి యొక్క ఆశీర్వాదాన్ని మనం పొందుదాం.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం మన ఛానల్ని చూస్తూ ఉండండి. ధన్యవాదాలు.